నమస్కారం ప్రేక్షకులందరికీ దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు దేవీ శరన్నవరాత్రిలో 5వ రోజులో భాగంగా మనకి లలిత అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్నారండి. అయితే శ్రీ విద్యా శక్తి పీఠంలో కొత్తపేట ఆర్కేపురం రోడ్ నెంబర్ 6 లో ఉన్న శ్రీ విద్యా శక్తి పీఠంలో శ్రీ నారాయణం చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అనేవి ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అయితే ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా మనకి ముందర గోత్రనామాలతోటి సంకల్పం చెప్పుకొని ఒక పక్క నుంచి చండీ హోమం జరుగుతుంది. అలాగే చండీ పారాయణ, మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం ఇవన్నీ కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అయితే ఈనాటి ప్రత్యేక చండీ హోమంలో పాల్గొనడానికి బీజేపీ ధార్మిక సెల్ కన్వీనర్ అన్నవజ్జుల సూర్యప్రకాష్ గారు వారి సతీమణితో విచ్చేశారు. ఇక్కడ ఎంతో ఘనంగా ఇప్పుడు మనకి చండీ హోమం జరగబోతుంది. చండీ సప్తశతి, అలాగే చండీ పారాయణ ఇవన్నీ కూడా జరగబోతున్నాయండి. మరి వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా పాలు పంచుకోవాలని చెప్పి భక్తులందరికీ మనవి చేస్తున్నాం.
నేను చెప్పాలా?